నీలోజిపల్లి సర్పంచ్ అభ్యర్థి అనుముల భాస్కర్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. నీలోజిపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే తనను గెలిపించాలని ఓటర్లను కోరుతున్నారు. ఈ నెల 14వ తేదీన జరిగే సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీ ఇవ్వాలని ఓటర్లను వేడుకుంటున్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఓటరు దగ్గరకు వెళ్లి ఉంగరం గుర్తుపైన ఓటు వేసి తమను గెలిపిస్తే ముంపు గ్రామాల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రధాన సమస్యగా మిగిలిన ప్యాకేజీ 5,04,000 రూపాయలు ఇప్పించేలా కృషి చేస్తామని తెలిపారు.
నీలోజిపల్లి గ్రామ ప్రజలకు ఈ సర్పంచ్ ఎన్నికల జరగబోయే ఎన్నికల్లో తేదీ 14 తారీఖున ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. మీ అందరి ఆశయాలను నెరవేరుస్తాను. గ్రామంలో ఎలాంటి పనైనా చేయగలుగుతాం. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. అసంపూర్తిగా ఉన్న టెంపుల్ అన్నీ కంప్లీట్ చేస్తాం. పార్కు జాగాను, ముఖ్యంగా పార్కు జాగాను కబ్జా చేసిన నాయకులను వదిలిపెట్టేది లేదు. పార్కు జాగాను కూడా మేము గెలిచినాక 3 నెలలనే తీసి గ్రామ ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేస్తా. టెంపుల్ అన్నీ పెండింగ్ ఉన్నాయి. ఆ టెంపుల్ పెండింగ్ ఉన్న టెంపుల్ అన్నీ తొందరగా పూర్తి చేస్తా. కొంతమందికి ముంపు గ్రామాల ప్రజలకు 5,04,000 ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి ఇప్పటికి కూడా మాయమాటలు చెప్పుకుంటా ఇంకా గడుపుతూ ఉన్నారు. దయచేసి నీలోజిపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనగా ఒక్కసారి మీ ఓటుతోనే సరైన గుణపాఠం చెప్పాలని గ్రామ ప్రజలందరినీ వేడుకుంటున్నా.